శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జులై ఇరవై ఒకటవ తేదీన గురు పౌర్ణమి. ఇక తులారాశిలో పుట్టిన వాళ్ళు ప్రాణం పోయినా సరే ఈ మూడు తప్పులను అస్సలు చేయకండి. మీరు సంపాదించినంతా పోయి రోడ్డు మీదకి వచ్చేస్తారు. ఇక ఈ భూమండలంలో తులారాశి వారు ఈ వీడియోను తప్పకుండా చూడండి. అయితే ఈ గురు పౌర్ణమిలోపు ప్రాణం పోయిన తులారాశి జాతకులు అస్సలు చేయకూడని ఆ మూడు తప్పులు ఏమిటి? వీరు ఎటువంటి తప్పులు చేయకూడదు? ఒకవేళ మీరు చేస్తే కనుక వాటికి మీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మేము ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులారాశి జాతకులు అలంకార ప్రియులు. ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు, మేధావులుగా గుర్తింపు పొందుతారు. తులారాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కృంగిపోకుండా నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ను సాధిస్తారు. ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలో పైకి వస్తారు. వీరి యొక్క ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఇక ఈ రాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఇక తులారాశి జాతకులు ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. ఈ రాశి వారు ఆర్థికపరమైన క్రమశిక్షణ కలిగి డబ్బులను బాగా సంపాదిస్తారు. అలాగే డబ్బులను పొదుపు కూడా చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. తులారాశి వారికి దాన ధర్మాలు చేయాలి అనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే సునిశ్చితంగా, న్యాయబద్ధంగా ఆలోచించి సరైన తీర్పు చెబుతారు. ఎవరైనా తగువులాడి వీరి వద్దకు తీర్పు కోసం వస్తే వారికి న్యాయం చేస్తారు. ఇక యవ్వన ప్రాయంలో ఈ రాశి వారికి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి వారు తమ జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. వీరు తరతరాలకు ఆదర్శంగా కూడా నిలుస్తారు. అయితే ఇటువంటి తులారాశి జాతకులు వీరి జీవితంలో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జులై ఇరవై ఒకటవ తేదీన గురు పౌర్ణమి లోపు ఈ మూడు తప్పులు అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు గనక ఈ మూడు తప్పులను మీ జీవితంలో చేస్తే గనక మీరు ఇప్పటి వరకు కష్టపడి సంపాదించుకున్నంత పోయి రోడ్డు మీదకి వచ్చేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. తులరాశి వారికి ఎలా అయితే ఆర్థికపరమైన క్రమశిక్షణ ఉంటుందో అలాగే జీవితంలో కూడా వీరు ఈ మూడు తప్పులను ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ప్రాణం పోయినా సరే తులారాశి వారు మూడు తప్పులను అస్సలు చేయకూడదు. మరి ఆ తప్పులు ఏంటో, ఇక వారు చేయకూడని ఆ మూడు తప్పులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి జాతకులు ఎప్పుడు కూడా తెల్లని వస్త్రాలను ధరించాలి. అప్పుడే వీరు సంతోషంగా ఉల్లాసంగా ఉంటారు. ఇక తులారాశి వారు నల్లటి వస్త్రాలు అస్సలు ధరించకూడదు. అలాగే దక్షిణ సింహద్వారం ఇళ్లను కానీ అటువంటి ఇంటిలో రెంట్కు ఉండాలని కానీ అస్సలు చేయకూడదు. అదేవిధంగా దక్షిణ దిశలో ఉండే షాప్స్ని రెంట్కు తీసుకోకూడదు. ఒకవేళ మీరు కనుక దక్షిణ దిశ గల ఇంట్లో నివసించాల్సి వస్తే చాలా నష్టాలనైతే మీరు భరించాల్సి ఉంటుంది. మీ యొక్క కుటుంబ సభ్యులు ఒకరికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఎప్పుడూ కూడా హాస్పిటల్స్కి వెళ్లాల్సి వస్తుంది. చిన్న సమస్యను గోటితో పోయేదానికి ఘోరంగా చేసుకునే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఈ రాశివారు ఎప్పుడు కూడా దక్షిణ దిశ సౌత్ ఫేస్గా ఉన్నటువంటి సింహద్వారాన్ని నివసించడానికి మీరు అస్సలు మొగ్గు చూపకండి. అంతేకాదు, మీరు దక్షిణ దిశగా తలపెట్టి పడుకోవడం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా తులరాశివారు మీ ఇంట్లో కనుక వాయువు దిశలో పార్వతీదేవి విగ్రహాన్ని కానీ, దుర్గాదేవి విగ్రహాన్ని కానీ, లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని కానీ లేదా ఫోటో కానీ పెట్టుకున్నట్లయితే మీకు చాలా మనశ్శాంతి లభిస్తుంది. ముఖ్యంగా వాయువ్య దిశలో బరువును ఎప్పుడూ పెట్టకూడదు. ఒకవేళ మీరు కనుక ఆ విధంగా వాయువ్య దిశలో బరువు పెడితే కనుక దాని యొక్క ప్రభావం అనేది మీ ఆర్థిక స్థితిపైన ఎఫెక్ట్ పడుతుంది. దీని కారణంగా మీకు రావాల్సిన ధనం కూడా రాకుండా అప్పుల బాధలో పడతారు. ఇక తులారాశి వారికి పాల వ్యాపారం కానీ, బట్టల వ్యాపారం కానీ, బంగారం వెండి వ్యాపారం లాంటివి చేసినట్లయితే మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక ముఖ్యంగా తులరాశి వారు మీ తండ్రి గారితో ఎప్పుడు కూడా ఘర్షణ పడవద్దు. అలా ఘర్షణ పడితే మీ యొక్క ఆయుష్ తగ్గిపోతుంది. మీకు వీలైతే వారికి ఒక్కసారైనా మీరు మీ తండ్రి గారికి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అదేవిధంగా తులరాశి వారు ఎప్పుడు కూడా పెద్దలను గౌరవించాలి. మీ కుటుంబంలోని పెద్దవారు వారిని ఎప్పుడు కూడా సలహాలు అడిగి తీసుకోవడం, వారితో చర్చించడం, వారికి ఏదైనా స్వీట్స్ కానీ తెచ్చివ్వడం లాంటివి చేస్తూ ఉండాలి. ఇలా చేసినట్టయితే ఈ రాశి వారికి మంచి ఫలితాలనైతే వారు చేస్తున్న పనుల్లో తప్పకుండా వస్తాయి. ఇక తులరాశి వారు శుక్ర పౌర్ణమి కాలంలో కానీ గ్రహణాల సమయంలో కానీ మీరు ఎప్పుడూ కూడా ఎలాంటి ముఖ్యమైన పనులు చేయకూడదు. ఇక దీపావళి అమావాస్య నాడు ముఖ్యంగా మీరు చేసేటటువంటి లక్ష్మీ పూజ చాలా చక్కగా మేలు చేస్తుంది అని చెప్పొచ్చు. మీకు రాశాధిపతి శుక్రగ్రహ ప్రభావం ఉన్న కారణంగా మీరు ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఆరాధన అనేది చేసుకుంటూ ఉండాలి. ఇక తులరాశి వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకుంటారు కాబట్టి ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుంటారు. కాకపోతే మీ భాగస్వామిని నిర్లక్ష్యం చేయడం, వారితో మాట్లాడకుండా రోజుల తరబడి గడిపేయడం లాంటివి అస్సలు చేయకండి.
అలాగే కుటుంబ సభ్యులతో కలుపుగోలు స్వభావాన్ని కలిగి ఉండండి. దీనివల్ల వారి నుంచి మీకు అవసరమైన మంచి మద్దతు లభిస్తుంది. ఇకపోతే ఈ యొక్క తులరాశిలో పుట్టిన వారి ప్రధాన బలహీనత చపల చిత్తమైన మనస్తత్వం. అప్పుడప్పుడు వీరికి పోట్లాట స్వభావం కూడా వీరికి ఉంటుంది. దీని కారణంగా ఆర్థిక సమస్యలు అనేవి మీ జీవితంలో వస్తూ ఉంటాయి. కాబట్టి మీ యొక్క చపల చిత్తం అనేది మీరు తగ్గించుకోండి, లేదంటే మీ ఆత్మీయ వర్గం మీకు దూరం అవుతారు. ఇక ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చూపించరు ఈ యొక్క తులారాశి వారు. దీని ఫలితంగా మీకు చిన్న చిన్న జ్వరాలు రావడం, లేదంటే పెద్ద సమస్యకు అవి దారి తీయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా బాల్యంలోని జబ్బులు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయని చెప్పుకోవాలి. ఇకపోతే తులారాశి జాతకులు వివిధ రకాల ఇబ్బందులు, సమస్యల నుండి బయటపడడానికి, కెరీర్ పరంగా అనేక రంగాలలో అద్భుతమైన ఫలితాలను సాధించడానికి మరియు జాతక రీత్యా కలిగేటటువంటి దుష్ప్రభావాలు తొలగిపోవడానికి కొన్ని ముఖ్యమైన పరిహారాలను పాటించాలి. ఇక తులారాశి వారు శనివారంలో శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనిగల ప్రసాదం, అలాగే నల్ల నువ్వులు, బెల్లం కలిపి తయారు చేసిన తీపి పదార్థాన్ని పంచిపెట్టండి. ముఖ్యంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్త పనులను ఆదివారం, సోమవారంలో అస్సలు మొదలు పెట్టకండి. బుధవారం, శుక్రవారం, అలాగే శనివారం మీకు కలిసి వచ్చే రోజులు. అలాగే అదృష్ట సంఖ్య ఒకటి, రెండు, నాలుగు. మీరు ప్రతిరోజు లేదా శుక్రవారం లేదా అమావాస్య తిథుల్లో తప్పకుండా శ్రీ సూక్తం పఠించండి. ఇటువంటి పరిహారాలను క్రమం తప్పకుండా మీరు చేస్తున్నట్లయితే తులారాశి వారికి అనుకోని లేనిపోని కష్టాలు, ఇబ్బందులు రావటం, అందరితో అనవసరంగా మాటలు పడడం, కష్ట నష్టాలు అనేవి మీ జీవితంలో రాకుండా ఉంటాయి. అలాగే వాటి నుండి మీరు సులభంగా తప్పించుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.